Irumudi Kattu Sabarimalai Ki నెయ్యభిషేకం మణికంఠునికి. Irumudi Kattu Sabarimalai Ki నెయ్యభిషేకం మణికంఠునికి. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. Irumudi Kattu Sabarimalai Ki నెయ్యభిషేకం మణికంఠునికి. దీనుల దొరవు అని మండల దీక్షపుని నీగిరి చేరు కదిలితిమయ్యా. నీ శబరి కొండ అందరికీ అండ కదా. Irumudi Kattu Sabarimalai Ki నెయ్యభిషేకం మణికంఠునికి. Irumudi Kattu Sabarimalai Ki నెయ్యభిషేకం మణికంఠునికి. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. కొండలు దాటుకొని గుండెలు నింపుకొని ఓ మణికంఠ చేరితిమయ్యా. నీ కరిమల క్షేత్రం కలియుగ వరము కదా. Irumudi Kattu Sabarimalai Ki నెయ్యభిషేకం మణికంఠునికి. Irumudi Kattu Sabarimalai Ki నెయ్యభిషేకం మణికంఠునికి. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.